ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి సమూయేలు రెండవ గ్రంథం మీ ఎదుట ఉంచుకోండి. నేను సమీక్షిస్తాను ఈ యొక్క గ్రంథాన్ని. కొన్ని ప్రత్యేక విషయాలు ఇందులో వ్రాయబడ్డాయి, వాటిని మీతో పంచుకుంటాను. సమూయేలు రెండవ గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పదవ పుస్తకం. సమూయేలు రెండవ గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో టెన్త్ బుక్, పదవ పుస్తకం. అరవై ఆరు పుస్తకాలు కలిపి పరిశుద్ధ బైబిల్ గ్రంథం. సమూయేలు గ్రంథం వాస్తవంగా మొదటి గ్రంథం, రెండవ గ్రంథం రెండు హెబ్రీ మూల పద భాషల్లో ఒరిజినల్ స్క్రిప్ట్స్లో ఒకే పుస్తకం వ్రాయబడినప్పుడు సమూయేలు, దావీదు, గాదు, నాతాను అనేవారు ఈ ఒరిజినల్ స్క్రిప్ట్స్ను రాశారు. వాస్తవంగా జరిగిన సంఘటనలు రాశారు. వాటిని యెషయా భక్తుడు ప్రవక్త కంపైల్ చేశాడు, కూర్చాడనమాట. కూర్చినప్పుడు రెండు గ్రంథాలుగా చేశాడు. ఇన్సిడెంట్స్ అన్నీ కూడా వ్రాయబడ్డాయి. వాటిని డివిజన్ ఇచ్చాడు యెషయా భక్తుడు. కంపైల్ చేసిన వాడు యెషయా. క్రీస్తు పూర్వం పది వందల యాభై మొదలుపెట్టి ఈ యొక్క చరిత్ర మనకు వ్రాయబడుతూ వచ్చింది. కంపైల్ చేయటం క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాలప్పుడు వాటిని కూర్చినట్లుగా భావిస్తారు. తర్వాత ఈ గ్రంథం ప్రాముఖ్యంగా చర్చించినటువంటి ప్రధాన అంశం ఏమిటంటే దావీదు యొక్క రాజ్యం, రాజ్యస్థిరత్వం. సమూయేలు మొదటి గ్రంథంలో సౌలు పరిపాలన అంతం, సమూయేలు రెండవ గ్రంథంలో దావీదు యొక్క పరిపాలన ప్రారంభం. అందుకని ఇది ఫార్టీ ఇయర్స్ హిస్టరీ, నలభై సంవత్సరాల చరిత్ర ఇందులో ప్రస్తావనకు వచ్చింది. దీనిలో దావీదు భక్తుడు సౌలు మరణం తరువాత హెబ్రోనును ఆధారం చేసుకుని పట్టణం ముఖ్యమైన పట్టణంగా చేసుకుని ఏడు సంవత్సరాలు పరిపాలించాడు.
ఈ ఏడేండ్లు పరిపాలించిన తరువాత ఇజ్రాయేలు పెద్దలు కూడా వచ్చారు దావీదు దగ్గరికి. మాకు కూడా నీవు రాజుగా ఉండాలని కోరారు. అప్పుడు తన రాజధానిని యెరూషలేమునకు మార్చుకున్నాడు. అక్కడ ముప్పై మూడు సంవత్సరాలు పరిపాలన చేశాడు. టోటల్గా ఫార్టీ ఇయర్స్ చరిత్ర సమూయేలు రెండవ గ్రంథంలో మనకు వ్రాయబడింది. దీనిలో ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అన్నప్పుడు, యెరూషలేము రాజధానిగా మతపరమైనటువంటి ముఖ్య పట్టణంగా అభివృద్ధి చెందటం, పది యుద్ధాలు దావీదు చేసిన గ్రేట్ టెన్ వార్స్ ఇందులో ప్రధానంగా చర్చించబడ్డాయి. ఇది ఉద్దేశం ఏమిటంటే, దేవునితో కలిసి జీవించినటువంటి వ్యక్తి ఎటువంటి విజయాలు సాధిస్తాడు, దేవుని ఏర్పాటు చొప్పున ఏర్పరచబడిన వాడు ఎటువంటి విజయాలను సాధిస్తాడు, దేవుని సహాయం ఉంటే ఎట్లా అభివృద్ధి, ఒక ట్రైబల్ ఇన్స్టిట్యూషన్లా ఉండేటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిపాలన చాలా స్థిరతతో కూడినటువంటి చట్టాలు సవరణలు చేసినటువంటి స్థాయికి ఎదిగింది. ఒక కింగ్షిప్ ఎస్టాబ్లిష్ అయ్యింది ఇశ్రాయేలీయుల్లో. రాజ్యం స్థిరపడింది, సైన్యం బలపడింది, శత్రువుల మధ్య అదొక రాజ్యంగా పేరు వచ్చింది. గడగడలాడారు చుట్టుపక్కల ప్రాంతాల వారంతా. అంతేకాదు, దేవుడు ఇశ్రాయేలీయులకు చేసిన వాగ్దానం, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని స్వాస్థ్యంగా ఇస్తానన్నాడు. ఆ దేశాన్ని స్వతంత్రించుకుని స్థిరపడినది దావీదు గారి పరిపాలనలోనే. కనుక ఈ యొక్క యుద్ధాల వాతావరణం గూర్చిన వివరాలు ఇందులో ఇస్తూ వచ్చాడు. మరలా దావీదు యొక్క పాపము పశ్చాత్తాపం. దావీదు బత్షెబాతో చేసినటువంటి పాపం, ఆ పాపాన్ని కప్పుకోవాలని చూసి ఉరియాను హత్య చేయించి మరొక పాపం చేశాడు. నాతాను చేత హెచ్చరిక చేయబడినప్పుడు పశ్చాత్తాపడ్డాడు. తానే ఆ పాపిని ఒప్పుకున్నాడు. దేవుడు వారికి పుట్టిన బిడ్డను మొత్తినప్పుడు ప్రార్థన చేశాడు. ఆ బిడ్డ చనిపోయినప్పుడు దావీదు దేవునికి కృతజ్ఞత చెల్లించాడు.
తరువాత వారి జీవితం యెరూషలేములో ఎట్లా సాగిందనేది ఇందులో ప్రధానమైన అంశం. దావీదు పశ్చాత్తాపడటం దేవుని హృదయానుసారుడైన మనుషునిగా అతను మనం తెలుసుకోగలగటానికి ఈ గ్రంథం ఉపయోగపడుతుంది. దావీదు కుటుంబంలో పాపము వలన కలిగిన పర్యవసానాలు ఎట్లా ఉన్నాయనేది ఈ అధ్యాయం చెబుతుంది, ఈ యొక్క గ్రంథం చెబుతుంది. పాపానికైతే దేవుడు క్షమాపణ ఇచ్చాడు, కానీ కాన్సిక్వెన్సెస్ ఆఫ్ the sin, పాపము వలన కలిగిన పర్యవసానాలను దావీదు ఎదుర్కోవాల్సి వచ్చింది. దావీదు ఎదుర్కొన్నాడు. బిలీవర్, విశ్వాస విషయంలో పాపము పశ్చాత్తాపము కలిగినప్పుడు క్షమాపణ పొందిన కాన్సిక్వెన్సెస్ కంటిన్యూ అవుతాయి, పర్యవసానాలు తప్పించుకోలేము. ఆ డ్యామేజ్ ఎప్పుడు కూడా అట్లానే ఉంటుంది. దానిని గురించి చాలా విస్తారంగా కుటిలత్వం ఎట్లుంటుంది, మానవ హృదయం ఎంత మోసకరమైందో దావీదు జీవితంలో అతడు చేసిన పాపాలు మనకు తెలియజేస్తాయి. To understand our heart and our condition, మన హృదయాన్ని మన యొక్క స్థితిని పరిశీలించుకోవటానికి కావలసినటువంటి హెచ్చరికలు దావీదు పాపము పశ్చాత్తాపడటంలో మనం తెలుసుకోగలుగుతాం. కుటుంబం అనుభవించినటువంటి శ్రమలు, సమస్యలు, దావీదు కుటుంబం ఎట్లా కలహాలతో నిండిపోయింది, రక్తపాతంతో నిండిపోయింది. తానేం విత్తాడో దాన్ని ఎలా కోశాడు. ఏ పాదుకు ఆ కాయలే కాస్తాయి, కాకర పాదుకి దొండకాయలు కాయవు కదూ. చేదైనటువంటి ఫలితాలనే అతడు అతని పాపము కారణంగా కోశాడు. సెన్సెస్ కూడా ఇందులోనే చెబుతాడు. దావీదు చేసిన ప్రధాన పాపం ఇందులో కనిపిస్తుంది. తరువాత దావీదు కుమారుడు అబ్షాలోము చాలా అందగాడు. అబ్షాలోము అంటే దావీదుకి చాలా ప్రాణం. ఎందుకంటే అబ్షాలోము చాలా సుందరుడు. అటువంటి అబ్షాలోము దావీదు మీద తిరుగుబాటు చేశాడు. శరీరాకృతి ఎంత సుందరమైనదో అతని యొక్క అంతఃరంగం అంత భయంకరమైనది. ఈ దినం ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అబ్షాలోములు తిరుగుబాటుదారులు. అబ్షాలోమును తరమటం ఇష్టం లేక దావీదుకి దావీదే సింహాసనం దిగి అడవుల్లోకి పారిపోయాడు.
చెప్పులు తీసేసి నెత్తిన గుడ్డ వేసుకుని ఏడుస్తూ కొండలెక్కి పారిపోయాడు. అబ్షాలోము మరణించే వరకు కూడా అతడు తిరుగులాడుతూనే వచ్చాడు. అబ్షాలోమును యోవాబు చంపేశాడు. ఇది చాలా యవనస్తులకు చాలా మంచి సందేశం అబ్షాలోము జీవితం నుండి మనం పొందగలుగుతాం. దావీదు యొక్క కుటుంబ జీవితంలో వ్యభిచారం కారణంగా వచ్చినటువంటి పరిస్థితులు ఈనాటి కుటుంబాలలో ఉన్న అక్రమ జీవితాల విషయంలో జరిగిన సంఘటనలతో పోల్చినప్పుడు చాలా తేటగా అవే పరిస్థితులు సమాజంలో కనిపిస్తున్నాయి. దావీదు తన కుమారుడైన అబ్షాలోము తిరుగుబాటు చేసినప్పుడు రాజ్యంలో అతనికి ఎట్లాంటి తిరుగుబాటు వచ్చిందో మనకు కనిపిస్తుంది. తరువాత ఇరవై నాలుగు అధ్యాయాల్లో మొదటి పది అధ్యాయాలు సక్సెస్ ఆఫ్ డేవిడ్, దావీదు యొక్క విజయాలు నమోదైతే, పదకొండవ అధ్యాయం నుండి ఇరవై నాలుగో అధ్యాయం వరకు స్ట్రగుల్స్ ఆఫ్ డేవిడ్, దావీదు యొక్క శ్రమలు వ్రాయబడ్డాయి. దీనిలో ముఖ్యమైనటువంటి కొన్ని స్థలాలు ఉన్నాయి. అవేమిటంటే హెబ్రోను, యెరూషలేము, గాతు, మోయాబు, ఎదోము, రబ్బా, మహనయీము, ఎఫ్రాయిము అరణ్యం. ఈ ప్రాంతాలు ముఖ్యమైనటువంటి ప్రాంతాలు. వీటి చరిత్ర, వీటి గుండా జరిగిన చరిత్ర సమూయేలు రెండవ గ్రంథంలో వ్రాయబడుతూ వచ్చింది. ప్రధానంగా సమూయేలు రెండవ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు దావీదు యొక్క చరిత్రలో ఉన్నటువంటి విశ్వాసికి ఉండవలసినటువంటి పరిస్థితులు పుష్కలంగా మనకు కనిపిస్తాయి. శోధనలు ఎట్లా ఉన్నాయి, అలాగే దావీదు ఎదుర్కొన్న యుద్ధాలు, విశ్వాసి జీవితంలో అపవాదు నుంచి ఎదురయ్యే శోధనలు ఎట్లా ఉంటాయో వాటి వివరణలు మనకు చాలా విపులంగా వ్రాయటం జరిగింది. ఒక నిబద్ధత కలిగినటువంటి రాజు ఏ విధంగా రాజ్యాన్ని దేవుని చెంతకు నడిపించగలుగుతాడు, డివైన్ ప్రిన్సిపల్స్, దైవ సంబంధమైన నియమాలు కలిగిన వాడు ఏ విధంగా తన ప్రజలను దేవుని చెంతకు నడపగలుగుతాడు, నాయకత్వంలో ఆధ్యాత్మిక విలువలు కలిగిన వాడు ప్రజలను ఏ విధంగా తన జీవితం ద్వారా సవాలు చేయగలుగుతాడు ఆత్మీయంగా అనేది ఈ గ్రంథంలో మనకు కనిపిస్తుంది.
దావీదు యొక్క చరిత్ర పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలు సందర్భంలో జరిగినటువంటిది. మీరు చూడండి, బైబిల్ క్రానాలజీ చూసినట్లయితే క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలప్పుడు దావీదైతే మరొక వెయ్యి సంవత్సరాలప్పుడు అబ్రహాము గారు. కనుక అబ్రహాము తర్వాత వెయ్యేండ్లకు మళ్ళా విశ్వాసం విషయంలో, పశ్చాత్తాపం విషయంలో, దేవునికి ఆరాధించటం కొరకైనటువంటి అంశాలలో అట్లాంటి ఫర్వర్ కలిగినటువంటి వ్యక్తి వెయ్యేండ్ల తర్వాత దావీదు భక్తుడిగా కనిపిస్తాడు. దావీదు దేవుని మందిరం కట్టడానికి ఇష్టపడ్డాడు. ఫిలిష్తీయుల చెంత ఉండిపోయినటువంటి దేవుని యొక్క మందసాన్ని తాను తిరిగి తన రాజ్యానికి తెచ్చుకోవాలనేటువంటి స్పృహ దావీదులో కలిగింది. మందసాన్ని తీసుకొని వస్తున్నప్పుడు పెరేష్ అనేటువంటి స్థలంలో ఆ మందసం మోసుకొని వస్తున్న బండి ఎడ్లు కాలు తూలే పడబోయింది మందసం. ఉజ్జా అనేవాడు ఆ స్థలంలో ఉన్నాడు, బండి తోలుతున్నాడు. గబుక్కుని చేయి చాచి మందసం పట్టుకోబోయాడు, అక్కడే చనిపోయాడు. దేవుడు అతన్ని ముత్తాడు. పెరేజ్ అనే స్థలంలో ఇది ఉజ్జా అనేవాడు చనిపోయాడు, ఇది పెరేజ్ ఉజ్జా అని పేరు పెట్టారు. దేవుని మందసం తీసుకురావటానికి భయపడిపోయాడు దావీదు. అక్కడనే ఓబేదెదోము ఇంట పెట్టాడు. దేవుని మందసం, ఆర్క్ ఆఫ్ గాడ్, ఓబేదెదోము ఇంట త్రీ మంత్స్, మూడు నెలలు ఉంది. ఆ మూడు నెలల్లో ఓబేదెదోము ఇంటిని దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు ఆశీర్వదించాడు. అది దావీదు విని మందసాన్ని తెచ్చుకున్నాడు. దేవునికి ఒక పర్మనెంట్ టెంపుల్ కట్టడానికి ఇష్టపడ్డాడు. నాతాను కూడా మంచిదే చేయమన్నాడు. కానీ దేవుడు ప్రత్యక్షమై చెప్పాడు దావీదు గారు, మీరు నీ చేతులు రక్తం ఒలికించాయి, నీ కుమారుని నేను కోరుకున్నాను, నీవు కాదు మందిరం కట్టాల్సింది. దావీదు యొక్క నిబంధన కూడా ఇందులో కనిపిస్తుంది మనకు. కవెనెంట్ ఆఫ్ డేవిడ్ మనకు చాలా చక్కగా అర్థం అవుతుంది. అలాగే కొన్ని నూతనమైన పాలసీస్, రాజ్యం కొరకు నియమాలు, కొన్ని నూతనమైన ప్రాఫెసీస్, ప్రవచనాలు, దావీదు సింహాసనం శాశ్వతంగా నిలబడుతుందనేటువంటి వర్ణన ఈ గ్రంథంలో మనకు కనిపించింది. దేవుని ఆలయం కొరకైన తృష్ణ దావీదు భక్తుడు కలిగి ఉన్నాడు.
చాలా ఒక విశ్వాసి మంచి లక్షణాలు ఇందులో మనం నేర్చుకోగలుగుతాం. తరువాత క్రానలాజికల్గా మనం చూస్తే న్యాయాధిపతుల పరిపాలన ప్రారంభం క్రీస్తు పూర్వం పదమూడు వందల డెబ్భై ఐదు అయితే సౌలు రాజు అయినది క్రీస్తు పూర్వం పది వందల యాభై. సౌలు మరణము దావీదు రాజు గిట క్రీస్తు పూర్వం పది వందల పది. హెబ్రోనులో ఏడేండ్లు పాలన. దావీదు సంపూర్ణంగా రాజ్యమంతటి మీదకు వచ్చినది పది వందల మూడు క్రీస్తు పూర్వం. బెత్షెబాతో అతని పాపం క్రీస్తు పూర్వం తొమ్మిది వందల తొంభై ఏడు. సొలొమోను జననం క్రీస్తు పూర్వం తొమ్మిది వందల తొంభై ఒకటి. దావీదు జనులను లెక్కించి చేసిన పాపం క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ఎనభై. దావీదు మరణం క్రీస్తు పూర్వం తొమ్మిది వందల డెబ్బై. ఆ తర్వాత నలభై సంవత్సరాలు సొలొమోను పరిపాలన ఉంది. అది రాజుల గ్రంథంలో మనకు కనిపిస్తుంది. అది మరొక నలభై సంవత్సరాలు. ఈ విధంగా సొలొమోను పరిపాలన ప్రారంభానికి ముందస్తు చరిత్ర, వెళ్ళటానికి ముందుగా జరిగిన చరిత్ర అంతా, అంటే దావీదు గారి యొక్క కింగ్డమ్ అంతా కూడా కవర్ చేస్తూ వచ్చాడు సమూయేలు రెండవ గ్రంథంలో. ఈ రాత్రి ప్రత్యేకంగా ఈ యొక్క సమూయేలు రెండవ గ్రంథం సమీక్ష నేను ముగిస్తున్నాను. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయాలు, ఆరు వందల తొంభై ఐదు వచనాలు, ఇరవై వేల ఆరు వందల పదాలు, నూట ఇరవై ఐదు ప్రశ్నలు, అలాగే డెబ్బై ఆజ్ఞలు, ఇరవై ఐదు ముందస్తు ప్రెడిక్షన్స్, పదమూడు వాగ్దానాలు ఇందులో కనిపిస్తున్నాయి. కనుక ఈ గ్రంథం ఉత్కృష్టమైన గ్రంథం. దీనిలో మనం నడుచుకోవలసిన తీరు తెన్నులు వర్ణించబడ్డాయి.